అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండల కేంద్రంలో ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. పీఎం జన్మన్ బకాయి బిల్లులు విడుదల చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అదనంగా పెంచిన 1 లక్ష రూపాయలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మండలంలో 59 పీవీటీజీ గ్రామాలు ఉన్నాయని, సుమారు 1300 మంది లబ్ధిదారులు గృహాలు నిర్మించుకున్నారని తెలిపారు. బిల్లులు అందక గృహాలు నిర్మాణం నిలిచిపోయిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు పాండి సురేష్ కుమార్, మండల కార్యదర్శి తామర్ల సూర్యనారాయణ, అధ్యక్షుడు పాంగి సత్యనారాయణ బొండు, అలాగే జిల్లా గౌరవ అధ్యక్షులు ఎస్సీ పోతురాజు గారు, వివిధ గ్రామాల లబ్ధిదారులు పాల్గొన్నారు.
కట్టుకున్న హౌసింగ్ బిల్లులు బకాయి ఉంటే ఇవ్వాలి.
అటు తిరగండి, అందరు రండి ఇటు. జన్మల బకాయి బిల్లులు వెంటనే ఇవ్వాలి. 1,00,000 రూపాయలు పెంచింది వెంటనే విడుదల చేయాలి. 1,00,000 రూపాయలు వెంటనే విడుదల చేయాలి. జన్మన గృహాలకు పెంచిన 1,00,000 రూపాయలు వెంటనే విడుదల చేయాలి.
పించమని వెళ్ళిపోయారు. అక్కడ ఎందుకు వెళ్ళారు? ఇక్కడ సంతకాలు పెట్టించకుండా.
ఆగిపోయిన ఇల్లు బిల్లు వెంటనే చెల్లించాలి. ఆగిపోయిన ఇల్లు బిల్లులు వెంటనే ఇవ్వాలి. బిల్లులు ఇచ్చే వరకు పోరాడతాం. బిల్లులు ఇచ్చే వరకు పోరాడతాం. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. పెంచిన పిఎం జన్మన్ బిల్లు 1,00,000 రూపాయలు ఇవ్వాలి. వీడిలకు పెంచిన 1,00,000 రూపాయలు ఇవ్వాలి.
పెంచిన 1,00,000 రూపాయలు వెంటనే విడుదల చేయాలి. పిఎం జన్మన్ గృహాలకు పెంచిన 1,00,000 రూపాయలు వెంటనే విడుదల చేయాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. అధికారులు వెంటనే రావాలి. మాకు బిల్లులు వెంటనే ఇవ్వాలి. కట్టుకున్న ఇల్లులకు వెంటనే బిల్లులు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన 1,00,000 రూపాయలు వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన 1,00,000 రూపాయల బిల్లులు వెంటనే ఇవ్వాలి. పిఎం జన్మన్ బిల్లులు వెంటనే ఇవ్వాలి. పిఎం జన్మన్ గృహాలకు బిల్లులు వెంటనే చెల్లించాలి. అధికారులు వెంటనే రావాలి. అధికారులు వెంటనే రావాలి. పిఎం జన్మన్ గృహాలకు బిల్లులు వెంటనే ఇవ్వాలి. పిఎం జన్మన్ గృహాలకు బిల్లులు వెంటనే ఇవ్వాలి.
ఇల్లులు ఇస్తుందంటే ఎంతో సంతోషపడ్డారు ప్రజలు. అయితే వివిధ దశలు నిర్మించుకున్నప్పటికీ కూడాను వారికి ఆర్థిక స్తోమత లేక కొంత మరి వివిధ దశలు ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంకి ప్రజలందరూ కూడా తరలి రావడం జరిగింది. మరి ఈ విషయము మన గౌరవ తహసీల్దార్ గారికి అలాగే హౌసింగ్ ఏఈ గారికి తెలియజేసి ప్రభుత్వం దృష్టికి మా సమస్యలు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇక్కడ గౌరవ తహసీల్దార్ గారు వేరే మీటింగ్కి వెళ్ళినారని మరి ఇప్పుడు తెలుస్తుంది. మరి ఇక్కడ గౌరవ డిప్యూటీ తహసీల్దార్ గారు హాజరై ఉన్నారు. మరి మా యొక్క సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు ఏదైతే బకాయి బిల్లులు ఉన్నాయో అవన్నీ వెంటనే మంజూరు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అలాగే ఏదైతే పెంచినటువంటి 1 లక్ష రూపాయలు ఉన్నాయో వాటి వెంటనే పూర్తి చేసుకున్నటువంటి గృహాలకు వెంటనే బిల్లులు విడుదల చేయాలని చెప్పి కూడా మా గిరిజన సంఘం తరఫున మనం డిమాండ్ చేస్తున్నాం సార్. మరి మా యొక్క సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని చెప్పి మనవి చేస్తూ మరి ఇప్పుడు గౌరవ తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాము.
ఏం లేదు, వినతి పత్రం చెప్తే మేము
సతీ
వేణి పడుతుంది
మేడం గారు మీరు కూడా రండి.
సార్. ఇంకో విషయం, 2.0లో కూడా చాలా మంది
గారు మీరు కొంచెం మాట్లాడితే మీకు
గారు సార్ మాట్లాడండి సార్.
సార్ మాట్లాడితే మాట్లాడి చెప్పండి.
అమ్మ కొద్ది అలాగే ఉన్నాడు.
ఓకే, అందరికీ నమస్కారం. నేను ఒక 5 నెలల నుంచి హౌసింగ్ ఏఈ డుమ్రిగూడగా జాయిన్ అయ్యి వర్క్ చేస్తూ ఉన్నాను. ఈ 1 లాక్ గురించి అయితే మీరు చెప్పినట్టుగా ఇది ఇప్పటి వరకు గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయలేదు. కానీ ఎవరైతే ఇల్లు కంప్లీట్ చేసుకొని బేస్మెంట్ కట్టి స్లాబ్ వేసి ప్లాస్టింగ్ చేసి నేమ్ బోర్డు వేసారో వాళ్ళందరికీ మేము 1 లాక్ జియో ట్యాగ్ చేయడం అయితే జరిగింది. ఒకవేళ ఎవరికైనా అలా జియో ట్యాగ్ చేయకపోతే మా దృష్టికి రండి, మేము ఖచ్చితంగా జియో ట్యాగ్ చేస్తాం. బిల్లు మాత్రం అంటే బిల్లు పెట్టడం వరకు మా చేతిలో ఉంటుంది. అమౌంట్ అనేది రిలీజ్ చేయడం అనేది గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. కాబట్టి మేము చేయాల్సింది మాత్రం ఖచ్చితంగా ఇన్ టైంలోనే చేస్తాము. అదేవిధంగా ఈ 2.0 సర్వే అనేది కూడా మేము మన 11 మండలాల్లో కూడా చాలా హైయెస్ట్గా మనమే చేసుకున్నాము, చాలా ఎక్కువ చేసుకున్నాము. అది కూడా మేబీ ఉగాది నాటికి రిలీజ్ అవుతుందని కలెక్టర్ గారి కాన్ఫరెన్స్లో కానీ లేదా గౌరవ ఎండి గారి కాన్ఫరెన్స్లో కానీ చెప్తా ఉన్నారు. సో అది మేము మా దృష్టిలో మేము చేయాల్సినవి అయితే ఖచ్చితంగా మీకు అందుబాటులోనే ఉంటాము. బిల్స్ విషయంలో కూడా బేస్మెంట్ కట్టిన వెంటనే ఒక రోజులోనే మేము బిల్స్ పెడతా ఉన్నాము. ఈ మధ్య కొంచెం టెక్నికల్గా ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ రీబ్యాక్ అవుతుంది, అయినా కానీ వెంట వెంటనే మేము పెడతా ఉన్నాము. ఇంకెక్కడైనా ఏదన్నా చిన్న చిన్న సమస్య ఉంటే ఖచ్చితంగా మన ఆఫీస్కి రండి, నేను మీకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటాను.
ఇప్పుడు ఈ ఎన్ని ఇల్లులకి మొత్తం జియో ట్యాగ్ చేస్తుంది?
మనం 1233 ఇల్లుల వరకు మనకు శాంక్షన్ అయింది పీవీటీస్ కోటా కింద.
అన్ని ఇల్లులకి శాంక్షన్.
అందులో జియోటెక్ అన్నీ అయిపోయింది, మ్యాక్సిమం అయిపోయింది.
జియో ట్యాగ్ ఎన్ని అయింది? అన్నీ అయిపోయిందా?
ఒక 48 వరకు టెక్నికల్ ప్రాబ్లం అని ప్రాబ్లం కింద అది బిల్స్ పడట్లేదు.
బిల్స్ పడట్లేదు.
దానికి మనం లెటర్ పెట్టాము.
బ్యాక్ అయిపోతుంది. ఏ లాగ్ నుంచి బ్యాక్ అయిన తర్వాత మళ్ళీ.
ఢిల్లీ వరకు కూడా కలెక్టర్ సార్ దృష్టిలో నుంచి పెట్టారు. అది ఎందుకు వచ్చిందంటే అప్పట్లో కొట్టేవాళ్ళు చిన్న టెక్నికల్గా ప్రాబ్లం.